సభాధ్యక్షులు భారతీయ జనతా పార్టీ శాసనసభ పక్ష నాయకులు మిత్రులు మహేశ్వర్ రెడ్డి గారు ఈ కార్యక్రమంలో నాతో పాటుగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు ఈనాటి అభివృద్ధి కార్యక్రమాలలో ప్రధాన పాత్ర పోషించి ఉమ్మడి ఆదిలాబాదు జిల్లా రైతాంగానికి సాగునీరు అందించడానికి నిరంతరం కృషి చేస్తున్న పెద్దలు సాగునీటి పారుదల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించి ప్రభుత్వానికి ప్రధానంగా ముఖ్యమంత్రి కార్యాలయానికి సలహాలు సూచనలు పరిపాలనలో ప్రభుత్వానికి చేదోడుగా వాదోడుగా ఉన్న సలహాదారులు మాజీ మంత్రివర్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు అదేవిధంగా స్థానిక పార్లమెంట్ సభ్యులు నగేష్ గారు శాసనసభ్యులు వెడమ బొజ్జు గారు రామారావు పటేల్ గారు శాసన మండలి సభ్యులు దండే విఠల గారు శాసన మండలి సభ్యులు అంజరెడ్డి గారు అదేవిధంగా వేదికను అలంకరించిన రాష్ట్ర కేంద్ర మాజీ మంత్రివర్యులు శాసన మండలి సభ్యులు శాసన సభ్యులు వివిధ కార్పొరేషన్లకు సంబంధించిన చైర్మన్లు ప్రజాప్రతినిధులు ప్రాణ సమానులైన నిర్మల్ జిల్లా శ్రేణులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తున్నా మిత్రులారా నిర్మల్ ప్రాంతానికి నేను మొట్టమొదటిసారి పిసిసి అధ్యక్షుడిగా బాధ్యత తీసుకున్న రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మొట్టమొదటి కార్యక్రమం బీసీసీ అధ్యక్షుడుగా ఈ ప్రాంతానికి నిర్మల్ పట్టణానికి రావడం జరిగింది ఆనాడు మీరందరూ వేలాదిగా తరలొచ్చి వచ్చి అండగా నిలబడతాం ప్రజా సమస్యల మీద కొట్లాడండి మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటామని మీరు ఇచ్చిన భరోసా మీరు ఇచ్చిన మద్దతే ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తిరిగి మేము ముందు నిలబడడం జరిగింది అదేవిధంగా నిర్మల్లో మొట్టమొదటి కార్యక్రమే కాదు మొట్టమొదటి భారీ బహిరంగ సభ కూడా ఆదిలాబాదు ఉమ్మడి ప్రాంతంలోని ఇంద్రవెల్లిలో దళిత గిరిజన దండోరా కార్యక్రమాన్ని తీసుకొని ఆనాడు వేలాది మంది కథం దొక్కి ఆశీర్వదించడంతో ఈనాడు ప్రజాపాలన ప్రజలు కోరుకున్న పరిపాలన ఈరోజు పేదలకు అందుబాటులోకి వచ్చింది మిత్రులరా ఆదిలాబాదు జిల్లా అంటే నాకెప్పుడు ప్రత్యేకమైన అభిమానం ఎందుకంటే ఈ ప్రాంతంలో ఈ ప్రాంతము పోరాటానికి పౌరుషానికి గడ్డ ఆనాడు జల్ జంగల్ జమీనుతో కొమరం భీముడు కొట్లాడినా లేదా రామ్జీ గోండు తన పౌరుషాన్ని ప్రదర్శించిన వెయ్యి ఊర్ల మర్రి సజీవ సాక్ష్యంగా ఈ ప్రాంతంలోనే ఉంది ఆనాడు ఈ ప్రాంత అడవి కోసము ఈ ప్రాంత నీళ్ల కోసము ఈ ప్రాంత భూమి కోసము కొట్లాడి ఆదర్శంగా నిలబడ్డ ప్రాంతమే ఆదిలాబాద్ ప్రాంతం రామ్జీ గోండ్ కొమరం భీముడిని ఆదర్శంగా తీసుకొని పోరాటాలు చేసి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన ఆదిలాబాద్ జిల్లాకు ఎంతో న్యాయం జరగాల్సి ఉండే కానీ జరగాల్సినంత న్యాయము రావాల్సినన్ని నీళ్లు చేయాల్సినంత అభివృద్ధి ఉమ్మడి ఆదిలాబాదు జిల్లాలో జరగలేదు అందుకే ఆదిలాబాదు జిల్లాను పాలమూరు ఎంత ప్రత్యేకంగా నేను ఏ ప్రాంతం నుంచి అయితే వచ్చినో ఆ ప్రాంతానికి ఏ విధంగా నిధులను అందించి అభివృద్ధి చెయ్యాలని అనుకుంటున్నానో పాలమూరు జిల్లాతో సమానంగా ఆదిలాబాదు జిల్లా అభివృద్ధి కోసం నిధులు ఇస్తానని చెప్పాను ఖచ్చితంగా ఈ ప్రాంతానికి నిధులు ఇవ్వడమే కాదు పరిశ్రమలను మంజూరు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెయ్యాలని మా ప్రభుత్వము ఉక్కు సంకల్పంతో ముందుకు వెళ్తుంది మిత్రుల నాడు ప్రారంభించుకున్న చనాక కోరాట కావచ్చు లేకపోతే సదర్మఠ బ్యారేజ్ కావచ్చు ఈ ప్రాజెక్టులన్నీ కూడా పది సంవత్సరాలలో అనుకుంటే ఎప్పుడో పూర్తయ్యి ఈ ప్రాంతానికి న్యాయం జరిగి ఉండేది కానీ ఏదైనా కారణం ఏమైనా ఉండొచ్చు ఆ పది సంవత్సరాలలో పూర్తి కాలేదు కాబట్టి పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సాగునీటి ప్రాజెక్టుగా మంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత ప్రత్యేకమైన దృష్టి పెట్టి భూ సేకరణకు నిధులను మంజూరు చేసి ఈనాడు ఈ ప్రాజెక్టులను పూర్తి చేసుకోవడం జరిగింది కానీ ఇది ఆదిలాబాద్ అభివృద్ధికి సరిపోదు ఇంత ముందు మిత్రులు మహేశ్వర్ రెడ్డి గారు పెద్దలు పార్లమెంట్ సభ్యులు నగేష్ గారు చాలా విషయాలు ఈ రోజు ప్రస్తావనకు తీసుకొచ్చారు వెడమ బొద్దు గారు నా దృష్టికి చాలా అంశాలు తెచ్చారు రామారావు పటేల్ గారు చాలా విషయాలను ప్రస్తావించడం జరిగింది అందుకే ఈనాడు ప్యాకేజ్ నెంబర్ ఇరవై ఏడు కావచ్చు లేకపోతే నిర్మల్ లో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ కావచ్చు లేకపోతే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు వీటితో పాటు ఉమ్మడి ఆదిలాబాదు జిల్లాకు యూనివర్సిటీ లేదు ఎన్ఎస్వై యూత్ కాంగ్రెస్ కు సంబంధించిన వాళ్ళు ఎప్పుడొచ్చినా నాకు నివేదికలు ఇస్తూనే ఉంటారు ఈ ప్రాంతానికి యూనివర్సిటీ ఇవ్వాలి అని అయితే ఈ ఆదిలాబాదు జిల్లాలో యూనివర్సిటీ మంజూరు చేయాలని నిర్ణయం తీసుకున్న నాయకులు ఎవరికి వాళ్ళు వాళ్ళ ప్రాంతానికి కావాలని వాళ్ళు ప్రత్యేకమైన వినతులు ఇస్తున్నారు తప్పు లేదు వాళ్ళు అడగడాన్ని తప్పు పట్టను వాళ్ళ ప్రాంతానికి యూనివర్సిటీ వస్తే అభివృద్ధి జరుగుతుందని వాళ్ళందరూ ఆశించడాన్ని కూడా నేను ఈ రోజు అర్థం చేసుకోగలను కానీ ఆదిలాబాదు జిల్లాకు ఈ వేదిక నుంచి నేను ప్రకటన చేస్తున్నా యూనివర్సిటీ మంజూరు అవుతుంది బాసర ట్రిపుల్ ఐటీలో యూనివర్సిటీని ప్రారంభించుకుందాం బాసరకు ఒక ప్రత్యేకత ఉంది చదువుల తల్లి బాసర మందిరం గాని ఈరోజు యూనివర్సిటీని కూడా అక్కడ ప్రారంభించుకొని అవసరమైన అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొని ముందుకు వెళ్దాం ఇన్ఛార్జి మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారికి నేను సూచన చేస్తున్నా బాసర ట్రిపుల్ ఐటీలోనే యూనివర్సిటీని ప్రారంభించుకోవడానికి అవసరమైన ఏర్పాట్లు దానికి సంబంధించిన ప్రణాళికలను సిద్ధం చేయండి ఈ నిర్ణయం జిల్లా ప్రజలందరికీ సంతోషాన్ని ఇస్తుంది వివిధ ప్రాంతాలకు ప్రాతినిధ్యం వహించే ఎమ్మెల్యేలకు మా ప్రాంతానికి రాలేదు అని బాధ ఉండొచ్చు కానీ మీరందరూ అర్థం చేసుకోండి ఇది వాయిదాలు పెట్టుకుంట పోతే మీ ప్రాంతానికి అభివృద్ధి కాదు అందుకే ఆదిలాబాద్ యూనివర్సిటీ భాషలో ప్రారంభించుకుందాం మీరందరి వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు కూడా సహకరించాల్సిందిగా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా అదేవిధంగా నిర్మల్ శాసనసభ నియోజకవర్గానికి ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ని మనం ఈరోజు మంజూరు చేయాలని అనుకుంటున్నాము తప్పకుండా మీకు ఏటీసీని ఇస్తాం అదేవిధంగా స్టేడియం గురించి కొత్త కలెక్టరేట్ కార్యాలయం గురించి మున్సిపల్ మున్సిపాలిటీకి సంబంధించిన నిధుల గురించి